Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సార్కి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణ లోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురుమండలికి, ఈ సృష్టిలో ఉన్న సమస్త గురువులకి, సమస్త గురుమండలికి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome. Thank you, thank you, thank you. అయితే మనం రామ్తా మాస్టర్ ఇచ్చిన ఆ జ్ఞానాన్ని తెలుసుకుందాం. రామ్తా యొక్క అద్భుతమైన ఆ జ్ఞాన భాండాగారాన్ని స్వాధ్యాయ యోగా ద్వారా తెలుసుకుందాం మాస్టర్స్. మరి నేను రామ్తా అని ఈ అధ్యాయంలో ఉన్నాం మనము. అభివృద్ధి పదం కాదు, అభివృద్ధి పదం కాదు, దృ దృగ్గోచరం కాని మహోన్నత ఆధ్యాత్మిక విలువలను మా పూర్వీకులు గ్రహించగలిగారు. చంద్రుడికి తారలకు ఆవల ఉండే దాన్ని వాళ్ళు ఆరాధించి గౌరవించే వాళ్ళు. గుర్తించడానికి వీల్లేని సృష్టి మూలాన్ని వాళ్ళు ప్రేమించేవాళ్ళు. ఆ శక్తినే వాళ్ళు ఆధ్యాత్మికత దైవంగా కీర్తించేవాళ్ళు. లెమోరియన్ ఈ దేవుడిని మాత్రమే పూజిస్తూ ఉండేవారు కనుక అట్లేషియన్స్ వాళ్లను హీనంగా చూస్తూ ఉండేవారు. అభివృద్ధి పదంలో అభివృద్ధి పదంలో సాగని దేన్నైనా హీనంగానే వాళ్ళు చూస్తారు కనుక అభివృద్ధి పదంలో సాగని దేన్నైనా వాళ్ళు హీనంగానే చూస్తారంట. అది పేదరికంలో నా బాల్యం జీవితం దుర్భరంగా గడిచింది. ఉత్తర దిశలో ఉన్న అట్లేషియన్ విజ్ఞానం కేంద్రాలన్నీ ధ్వంసం చేయబడి వారి సాంకేతిక అంతా వారి సాంకేతికత అంతా అం అంతరించిపోయి పోయి ఉన్న రోజులు అవి. అట్లేషియన్లు చేసిన కాంతి మీద పయనించే నౌకల ప్రయోగాల వల్ల ఇప్పుడు శుక్రగ్రహాన్ని రక్షిస్తున్న మబ్బుల కవచం లాంటిది మబ్బుల కవచం లాంటిది. భూమిని రక్షిస్తూ ఉన్న రక్షణ పొర విచ్ఛిన్నమై చెదిరిపోయింది. ఆ భూమి రక్షణ రక్షక మేఘవలయం పొరల్లో ఓ పెద్ద రంధ్రం పడటం వల్ల భూమి మీద వర్షపాతాలు, జల ప్రళయ జల ప్రళయము సంభవించి ఆ తరువాత నీరు ఘనీభవించి నీరు ఘనీభవించి పోయింది. లెమోరియన్ ఉత్తర అట్లేషియన్లు సముద్రంలో మునిగిపోయాయి. గత్యంతరం లేక లెమోరియా అట్లేషియన్ ఉత్తర ప్రా ప్రాంత ప్రజలంతా దక్షిణ అట్లేషియన్కు ప్రవా ప్రవాసాలు చేశారు. ఉత్తర సాంకేతిక అంతరించిపోయిన తర్వాత దక్షిణ జీవితం క్రమేపీ తిరోగమనించి తిరోగమించి ఆదిమ ఆదిమ వాసుల జీవితంలా తయారయ్యింది. అట్లేషియన్లు పూర్తిగా జలగర్భంలోకి కూ కృంగిపోయిన ఆ కృంగిపోయిన ఆ చివరి వంద సంవత్సరాల్లో ఆ చివరి వంద సంవత్సరాల్లో ప్రజలు నిరంకుశ నిరంకుశ పాశవిక పాలనకు లోనయ్యారు. ఆ నిరంకుశత్వంలో లెమోరియన్లు కుక్కల కంటే హీనంగా కుక్కల కంటే హీనంగా పెట్ట పెట్ట సారీ కుక్కల కంటే హీనంగా పెంట కుప్పలా చూడబడ్డారు. పెం మోహం మొహం మీద మొహం మీదే ఉమ్మేయబడ్ పడుతూ మొహం మీదే ఉమ్మేయబడుతూ ఉంటే, మల విసర్జనలు జరుగుతూ ఉంటే కన్నీళ్లతోనే దాన్ని కన్నీళ్లతోనే దాన్ని కడిగి వేసుకోవాల్సిన పరిస్థితి ఎంత దుర్భరంగా ఉంటుందో ఆ ఒక్క ఆలోచించి చూడండి. కనీసం కుక్కలకు లభిస్తున్నంత పోషణ కూడా దక్కకుండా ఉన్నప్పుడు ఆకలి మంటల్ని ఆకలి మంటల్ని చల్లార్చుకోవడానికి దేన్ని తినడానికైనా సిద్ధపడాల్సిన పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందో ఒక్కసారి యోచించి చూడండి. చిన్నపిల్లలతో పా చిన్నపిల్లలతో పాశ పాశవికంగా ప్రవర్తించడము, స్త్రీలను చావగొట్ట అంటే స్త్రీలను స్త్రీలను చావగొట్టి చావగొట్టడము ఓనాయ్ వీధుల్లో సర్వసాధారణంగా కనిపించే విషయాలు. ఆకలితో కృషించి ఆకలితో కృషిస్తున్న లెమోరియన్లు ఎదురైతే మల్లె మల్లె గులాబీ మల్లె గులాబీ అత్తర్లతో ముంచిన చేతి రుమాలను తమ ముక్కులకు అడ్డం పెట్టుకునే అట్లేషన్లు ప్రతిరోజు ఓనాయ్ వీధుల్లో కనిపించడం సర్వసా సర్వసామాన్యం. అట్లేషన్లకు మేము ఓ దుర్గంత దుర్గంధాల పరమ నికృష్టులుగా కనిపించేవాళ్ళం. వాయువుల గురించి, కాంతి గురించి ఏ మాత్రం జ్ఞానము లేని మమ్మల్ని కనీసం వస్తువుల్లాగా కూడా ఉండని వా వాళ్ళమే అయినట్లు, ఆత్మహీనులమైనట్లు, బుద్ధి లేని వ్యర్థ పదార్థాలమైనట్లు అట్లేషన్లు చూసేవారు. ఏ తెలివితేటలు లేని మమ్మల్ని బానిసల్ని చేసి పొలాల్లో పని చేయించుకో పని చేయించుకునేవారు. అలాంటి పరిస్థితుల్లో ఈ భూమి మీద నేను జన్మించాను. అదే నా సమయం. ఎంతటి పీడకల నాది. అహంకారంలోకి బుద్ధిహీన అహంకారంలోకి బుద్ధిహీనమైన మేధస్సులోకి మానవుని అగా అగా సరే మానవుని ఆగమనానికి ప్రారంభ కాలం అది. నా తండ్రి ఎవరో తెలియనందుకు నా తల్లి నేను నిందించలేదు. నా తండ్రి ఎవరో తెలియనందుకు నా తల్లిని నేను నిందించలేదు. వీధిలోకి నా తల్లి అక్క నా తల్లి లక్కల నా తల్లి సారీ నా తల్లి లాక్కె లాక్కెళ్ళబడి తన జీవన మాధుర్యాన్ని కోల్పోబడడాన్ని నా బాల్యంలోనే నేను సాక్షిగా గమనించాను. ఆ తరువాత ఆమె గర్భంలో పెరుగుతున్న శిశువును గమనించాను. ఆ శిశువుకు తండ్రి ఎవరో కూడా గ్రహించ గ్రహించాను. మా తల్లి మా తల్లి రోదిస్తూ ఉన్నప్పుడు మరో బిడ్డ జన్మని జన్మించడం ఈ భగవత్ అంటే ఆ తల్లి రోదిస్తూ మరొక బిడ్డని జన్మనించడం ఈ భగవంతుడి వార్ధత్యం పుణ్యభూమి మీ పుణ్యభూమి వీధుల్లో బిచ్చమెత్తుతూ బిచ్చమెత్తుతూ అలమటించడం కోసమేనా అని నాకు అనిపించింది. మా అమ్మ బాగా బలహీనంగా ఉంది. కాన్పు కష్టం కావడంతో నా చెల్లి ప్రసవి ప్రసవానికి నేనే సహాయం చేశాను. వీధులన్నీ వీధులన్నీ పొరికి కొంత తిరిగి అంటే వీధులంతా వీధులన్నింటినీ పొరికి కొంత తిండిని రాత్రిపూట రాత్రిపూట దు రాత్రిపూట దుకాణాల నుంచి దొంగలించి ధ్యా దొంగలించి దాన్ని పట్టుకువచ్చేవాడిని. మహా వేగంగా పరిగెత్తేసి శక్తి నాకు ఉండేది కనుక మా అమ్మను నేను అలా పోషించేవాడిని. మా అమ్మ ఆ విధంగా నా చెల్లి నా చిట్టి చెల్లికి పాలిచ్చేది. మా తల్లి శక్తినంతా హరించి చంపేసింది అని నా చెల్లెల్ని నేను నిందించలేదు. తాను త్రాగుతున్న పాలును జీర్ణం చేసుకోలేని నా చెల్లెలు వా వాంతులు విరోచనాలతో తన ప్రాణాలను కూడా పోగొట్టుకుంది. కట్టె పుల్లల్ని ఏరుకొని ఓ కట్టె పుల్లల్ని ఏరుకొని ఓ చితిగా పేర్చి నా చెల్లి చెల్లెల్ని ఇద్దరు నా చెల్లెల్ని తల్లిని ఇద్దరిని దాని మీద పడుకోబెట్టాను. రాత్రి చీకట్లో వెళ్ళి నిప్పు పెట్టాను. అంటే వాళ్ళ భయానికి భయపడి పాపం ఆయన పట్టుకొచ్చాను. వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరిని కోసము కాసేపు ప్రార్ వాళ్ళిద్దరి కోసం కాసేపు ప్రార్థించి ఆ చితికి నిప్పంటించి అది త్వరగా మండేలా చూశాను. శవాలు కాలుతున్న వాసన వస్తే అట్లేషన్లు లేచి వచ్చి శవాలను లాగి పడే లాగి ఎడారిలోకి విసిరి పారవేస్తారేమో నా పారవేస్తారేమో అనుకున్న అను అని నక్కలు వాటిని పీక్కు తింటాయేమో అని భయపడ్డాను. వారి శరీరాలు మంటల్లో దగ్ధమవుతున్నప్పుడు నాలో అట్లేషియన్ల పట్ల తీవ్ర ద్వేషం కూడా ప్రజ్వలించింది. ఓ విషపూరిత విషపూరిత సల్పం విషపూరిత స్వ సల్పంలాగా విషపూరిత సర్పంలాగా నేను తయారయ్యాను. ఓ చిన్న బాలుడినే అయినా చితి మంటల్లోంచి వస్తున్న శవాలు కాలుతున్న వాసన తట్టు శవాలు కాలుతున్న వాసన దట్టమైన పొగ దట్టమైన పొగ లోయనంతా నింపుతున్న ఆ సమయంలో మా అజ్ఞాత దైవం గురించి నా ఆలోచనలు సాగాయి. అంత గొప్ప దేవుడు ఇంత అన్యాయం ఎలా చేస్తున్నాడో నాకు అర్థం కావడం లేదు. మమ్మల్ని ద్వేషిస్తున్న ఈ కిరాతకుల్ని ఈ దేవుడు ఎందుకు సృష్టిస్తున్నాడో అర్థం కావడం లేదు. ఇంత దిక్కుమాలిన చావు చావడానికి మా అమ్మ చెల్లి ఏ పాపం చేశారో నాకు అర్థం కావడం లేదు. దేవుడికి నా మీద ప్రేమ లేదన్ లేనందుకు ఆయన్ని నేను నిందించడం లేదు. మా వాళ్లను ఆయన ప్రేమించనందుకు ఆయన్ను నిందించడం లేదు. నా చెల్లి త నా చె నా తల్లి చెల్లెలు మరణించినందుకు ఆయన్ను నిందించడం లేదు. నిందించడం అనడం ఎందుకు? ఆయన్ను నేను ద్వేషిస్తూ ఉన్నాను. నేను ఒంటరి వాడిని అయిపోయాను. నా తమ్ముడు ఓ రాజ ప్రతినిధినే రాజ రాజప్రతినిధిచే అపహరించబడి అతడి బానిస అయిపోయి కాలక్రమంలో పరి కాలక్రమంలో పరిచయ దే పరాశయ దేశ ప్రాంతంలో అతడి కామో కామోద్వేగానికి బలై మరణించిన తరువాత నేను ఒంటరి వాడిని అయిపోయాను. ఒంట్లో ఎముకలే తప్ప ఏ మాత్రము కండలేని, కానీ మనసు నిండా ద్వేషాన్నే నింపుకున్న పద్నాలుగు పద్నాలుగేళ్ళు సంవత్సరాల బాలుణ్ణి అప్పుడు నేను. అందువల్లే మా పూర్వీకులు ఆరాధించే అజ్ఞాత దైవంతో యుద్ధం చేయడానికే నేను నిర్ణయించుకున్నాను. మరణించడానికి తగిన మూల్యం ఉన్న ఏకైక విషయం అదొక్కటేనని నాకు అనిపించింది. కనుక మరణానికి నేను సిద్ధపడ్డాను. కానీ గౌరవంగానే నేను మరణించాలి. ఓ మానవుడి చేతిలో మరణించడం మానవుడి చేతిలో మరణించడం ఎంతో అగౌరవకరం. ఏ రహ ఏ రహస్యాన్నో తనలో నింపుకున్నట్లు ఉన్న ఓ మహాపర్వతం దిగం దిగంతంలో నాకు కనిపించింది. దేవుడు అనేవాడు నిజంగా ఉంటే ఆ పర్వతం మీదే ఆ పర్వతం మీదే అందరి అందరికంటే ఎత్తులో మనుషుల్ని పరిశీలించే రాజులాగే ఆ ఉన్న ఉన్నత ప్రదేశంలోనే ఉంటాడు అని నాకు అనిపించింది. ఆ పర్వతాన్ని నేను అధిరోహించగలిగితే ఆ దేవుణ్ణి అక్కడ పట్టుకోవచ్చని, మా మానవుల పట్ల ఆయన చూపిస్తున్న ఆయన చూపిస్తున్న వివక్షతను నిలదీసి ప్రశ్నించి ఆ ద్వేషాన్ని ప్రకటించుకోవచ్చని నాకు అనిపించింది. నా కుటీరంలోంచి బయటికి వచ్చి ఆ మహా పర్వతం వైపుకు నడక సాగించాను. దొరికిన నా దొరికిన నానా చెత్త కందమూలాలను భక్తి నా కందమూలాలను భక్షిస్తూ ఎన్నో రోజుల పాటు నడిచి ఆ పర్వతాన్ని సమీపించాను. ఆ పర్వతం శిఖరం దా పర్వత శిఖరం దా దాపులకు చేరేసరికి నేను మబ్బుల మధ్య ఉన్నాను. ఆ మబ్బుల మధ్య సాగుతూ అజ్ఞాత దైవంతో యుద్ధం చేయడానికి నమ్ము యుద్ధం చేయడానికి ఎలుగెత్తి అరిచాను. నేను మనిషిని అయినా ఆ గౌరవం నాకు ఎన్ నేను మనిషినైనా ఆ గౌరవం ఎందుకు దక్కడం లేదు? ఒకసారి నాకు కనిపించు అని గట్టి గద్దించాను. కానీ నన్ను ఆయన పట్టించుకోలేదు. నేల మీద కూలబడి హృదయం విధ హృదయ నేల మీద కూలబడి హృదయం విదారంగా హృదయ విదారంగా విలపించసాగాను. కన్నీళ్లు ఇంకిపోయేదాకా తలెత్తి చూసేసరికి నా చుట్టూ ఓ అద్భుతమైన స్త్రీ మూర్తి ఓ గొప్ప ఖడ్గాన్ని పట్టుకొని సాక్షాత్కరించింది. రామ్తా, ఓ రామ్తా, ఆత్మ సైన్య సైన్య ఆత్మ శైర్యాన్ని ఆత్మస్థైర్యాన్ని ఎందుకలా పోగొట్టుకుంటున్నావు పోగొట్టుకుంటావు? నీ ప్రార్థనలు వినబడ్డాయి. ఈ ఖడ్గాన్ని స్వీకరించి నిన్ను నువ్వు జయించుకో. ఆ మాటలు వింటూనే కనురెప్ప పాటులో ఆమె అంతర్ధానం అయిపోయింది. నన్ను నేను జయించుకోవడమా జయించుకోవడమా? ఆ కత్తి తిరగేసి నా తల తలను నేను నరుక్కోలేను కదా. తిరగే తిరగేస్తే ఆ కత్తిని కత్తి పి కత్తి పిడి నాకు అంద అందనైనా అంద అందదే. ఎలా అయినా ఈ ఖడ్గం లభించాక నాకు మర్యాద దక్కింది అనిపించింది. పర్వతం మీద కలి పర్వతం మీద చలికి నేను అప్పుడు వణకడం లేదు. ఓ వెచ్చదనాన్ని నేను అప్పుడు అనుభవిస్తున్నాను. నా కన్నీళ్లు నేల రాలిన చోట రంగు నీ రంగు నీ లీనుతూ రంగులీనుతూ పరిమళిస్తూ ఓ పుష్పం వికసించింది. నాకు అనిపించింది, నా ఆశ కుసుమమే ఇది నా ఆయనకి అనిపించిందంట. ఇప్పుడు అది నా ఆశా కుసుమమే ఇది. పర్వతం దిగి వచ్చాను. చేతితో చేతిలో ఓ క ఓ గొప్ప ఖడ్గాన్ని పట్టుకొని. హిందువుల చరిత్రలో ఉగ్ర జయంతి హిందువుల చరిత్రలో ఉగ్ర జయంతిగా గుర్తించబడిన రోజు అది. ఆ పర్వతాన్ని ఎక్కింది ఓ బాలుడే, దిగి వచ్చింది మాత్రం ఓ మనిషి. బక్కగా బలహీనంగా ఊగుతూ నడిచేవాడిని. కానీ ఇప్పుడు ఓ ఇప్పుడు పొట్టేలులాగా తయారై ఉన్నవాడిని. శరీరంలో ఓ క ఓ కొత్త వెలుగు, చేతిలో కన్నా చేతి చేతిలో నా కన్నా పొడవైన ఓ గొప్ప ఖడ్గ ఖడ్గము ఉన్న యువకుడిని నేను. ఇప్పుడు ఈ సృష్టి ఇప్పుడు సృష్టి వైచిత్రాన్ని అర్థం చేసుకునే చేసుకోనేని వాడినేమో నేను. అంతటి దివ్య ఖడ్గాన్ని, ఆ కత్తి పిడిని పట్టుకోవడానికే తొమ్మిది చేతులు తొమ్మిది చేతులు కావలసి వచ్చేంత పెద్ద కత్తిని సునాయాసంగా నేను ఎలా మోయగలుగుతున్నాను? పర్వతం దిగి ఓనాయ్ నగరానికి తిరిగి వచ్చాను. నగరం బయటికి పొలాల్లో పనిచేసుకుంటున్న ఓ వృద్ధురాలు కంటి మీద ఎండ పడకుండా అరచేతిని అరచేతిని అడ్డం పెట్టుకొని సమీపిస్తున్న నన్ను గమనించడాన్ని చూశాను. వెంటనే అందరూ పనులు మానేశారు. బళ్ళ పనులు మానేశారు. బళ్ళ బలాన్ని ఆగిపోయాయి. బళ్ళన్నీ ఆగిపోయాయి. గాడిదలు గాడిదలు కీచు గొంతులతో అరిచాయి. గాడిదలు కీచు గొంతుతో అరిచాయి. అరుస్తూ ఉన్నట్లుండి ఓ నిశ్శబ్దం అంతా నిశ్శబ్దం నిశ్శబ్దంతో ఓ నిశ్శబ్దం అంతా ఆవరించింది. నా దగ్గరకు పరుగు పరుగెత్తుకొచ్చి నన్ను తదేకంగా గమనించసా గమనించగానే అందరికీ నా మీద విశ్వాసం ఏర్పడినట్లు అర్థం అవుతోంది. అందిన చిన్న చిన్న ఆయుధాలను చేజిక్కించుకొని అందరూ నా నాతో పాటు నగరంలోకి నడిచారు. మా మనుషులకు ఆహారం కోసం మా మనుషుల కోసం ఆహారం కోసం నా ధాన్యాగారాల్ని తెరవమని నేను అడిగితే వాళ్ళు నా మొహం మీద ఉమ్మేశారు. కనుక ఇప్పుడు ఓనాయి నగరాన్ని ధ్వంసం చే చేస్తాం. యుద్ధం చేయడం తెలియని వాళ్ళు కనుక వాళ్లను అతి సులువుగానే లొంగదీసుకున్నాను. ధ్యా ధాన్యాగారాల్ని దోచి బీదలకు పంచిపెట్టి అట్లేషియన్లను వధించి ఓనాయి నగరాన్ని మేం ఓనాయి నగరాన్ని తగులబెట్టాం. సాధ్యం అసాధ్యాల.